పరలోకపు తండ్రి అనుదిన ఉదయకాల ప్రార్థన. మొదటగా ప్రభు నేర్పిన ప్రార్థన చేసుకుందాము. పరలోకం నందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తం పరలోకం నందు నెరవేర్చున్నట్లుగానే భూలోకం నందు నెరవేరునుగాక. నేడు మా అనుదినాహారం మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను మేము క్షమించివేము. మమ్ము శోధనలోకి తేక దుష్టు నుండి మమ్ము తప్పించుము. ఎందుకనగా రాజ్యం, బలం, శక్తి, మహిమయు నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. ఇప్పుడు మనం ఉదయకాల ప్రార్థనలో అందరం ఏకీభవించి ప్రార్థించుకుందాము. పరలోకం నందు ఉన్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడా, జీవాధిపతి, సకల స్తోత్రములకు అర్హుడా, సమాధానకర్త, సమస్తమును సమకూడి జరిపించువాడా, మీకు కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈ ఉదయకాల సమయమున మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి నిద్రలేపిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మరి మీ కృపలో మరొక రోజును మాకు ప్రసాదించినందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈ రోజంతా మీకు మహిమకరంగా మేము జీవించుటకు సహాయం చేయండి తండ్రి. మేము చేయుచున్న మా వ్యాపార పనులలో, ఉద్యోగ పనులలో, చేతి పనులలో మీ యొక్క కృపని మాకు ప్రసాదించండి తండ్రి. మా పనులను ఆశీర్వదించి నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈరోజు నీ బిడ్డలలో సమస్త జనులలో ఎవరెవరైతే నిరుద్యోగులుగా ఉండి ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో ఆ బిడ్డలను అందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసినటువంటి, వారికి అర్హత ఉన్నటువంటి ప్రతి ఉద్యోగాన్ని ప్రతి బిడ్డకి అందించండి తండ్రి. ఆ వారికి ఉద్యోగాలను కల్పించి వారి కుటుంబాలను ఆశీర్వదించి నడిపించి అనుగ్రహించండి తండ్రి. ఎవరెవరైతే నీ బిడ్డలు సమస్త జనులు ఆర్థికపరమైన రుణ బాధల్లో చిక్కుకొని ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తండి తండ్రి. మీ కృపతో వారిని సమృద్ధిలోకి నడిపించండి తండ్రి. ఎవరెవరైతే సమస్త జనులు అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారో వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలతో, వ్యాధులతో బాధించబడుతున్న వారిని అందరినీ రక్షించండి తండ్రి. వారిని దర్శించండి తండ్రి. మీరు కల్వరి సిలువలో కార్చిన రక్తం చేత వారిని స్వస్థపరిచి వారిని దీవించండి తండ్రి. వారు మిమ్మల్ని నిజదేవుడిగా తెలుసుకున్నటకు సహాయం చేసి వారి కుటుంబాలు కూడా మిమ్మల్ని తెలుసుకొని మిమ్మల్ని ఆరాధించుకునే గొప్ప భాగ్యాన్ని వారికి ప్రసాదింపజేసి నడిపించి ఆశీర్వదించండి తండ్రి. పరలోకం నందున్న మా తండ్రి, మీ పరమ పవిత్రమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. ఇదిగో ప్రభువా, మీ బిడ్డలు ఎవరెవరైతే తమ వ్యాపారాల్లో, చేతి పనుల్లో నష్టాల్లో ఇబ్బంది పడుతున్నారో వారిని అందరినీ మీ కృపలో భద్రపరిచి వారికి సమృద్ధిని కలుగజేయండి తండ్రి.
మరి ఎంతోమంది వృద్ధులను, దీనులను, ఏ ఆశ్రయము ఆదరణ లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన ఆశ్రయాన్ని, ఆదరణని, అన్నపానీయాలని వారికి అందించండి తండ్రి, రక్షించండి తండ్రి. మరి మతిస్థిమితం కోల్పోయి తాము ఎక్కడ ఉన్నామో ఎరగక రోడ్ల వెంట ప్రమాదకర పరిస్థితుల్లో ప్రయాణిస్తున్నటువంటి అనేక మంది దీనులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసు నామంలో వారికి స్వస్థతను కలగజేసి వారిని వీలైనంత త్వరగా వారి సొంత కుటుంబాల వద్దకు వారిని చేర్చి ఆశీర్వదించి వారి జీవితాలు మీకు మహిమకరంగా నడిపించబడుటకు ఆశీర్వదించి నడిపించండి తండ్రి. మరి మీరు పూనుకోకపోతే, కల్పించుకోకపోతే ఏ కార్యము జరగదు నా తండ్రి. కనుక మీరు కల్పించుకొని వారిని అందరినీ ఆశీర్వదించండి తండ్రి. ఇదిగో ప్రభువ, ప్రభుత్వ ఉద్యోగులను, ప్రైవేటు ఉద్యోగులను, విద్యార్థులను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని మీ కృపలో నడిపించి ఆశీర్వదించండి తండ్రి. ఈరోజు అంతా మిమ్మల్ని మేము అందరం స్తుతించే వారిమిగా, మహిమపరిచే వారిమిగా, ఘనపరిచే వారిమిగా ఉండుటకు కావాల్సిన శక్తి సంపాదనలు మాకు అందించండి తండ్రి. మీ యొక్క గొప్ప మేలులతో, ఆశీర్వాదాలతో మమ్మల్ని సంతృప్తిపరిచి మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి. శోధన సమయంలో మాలో ఎలాంటి అపనమ్మికం, అవిశ్వాసం మాలో కలగకుండా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ఈ రోజంతా మిమ్మల్ని విశ్వసిస్తున్న ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి, మీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి దైవజనునికి, వారి కుటుంబాలకు మీ యొక్క కృపని, కాపుదలను, మీ రక్షణని, మీ ఆశీర్వాదం వారికి అందించండి తండ్రి. మీకు మహిమకరంగా వారిని నడిపించండి తండ్రి. మీ యందు విశ్వాసంలో మేమందరం అనునిత్యం దృఢంగా ఉండి మీ సువార్తను మరింత విశాలంగా, విస్తృతంగా, దృఢంగా ప్రకటించేవారిగా మేము ఉండుటకు సహాయం చేయండి తండ్రి. అదేవిధంగా నా దేవా, నా తండ్రి, వైద్య శాఖ వారిని, పారిశుద్ధ్య కార్మికులను, సైనికులను, పోలీసులను, విద్యుత్ శాఖ వారిని ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క విధి నిర్వహణ అంతటిలో మీరు వారికి తోడుగా నిలిచి మీ కృపలో వారిని భద్రపరిచి వారికి క్షేమాన్ని కలుగజేసి మీకు మహిమకరంగా వారు విధులు నిర్వర్తించేలాగా ఆశీర్వదించి నడిపించండి తండ్రి. ఇదిగో ప్రభువ, మేము చేసిన ఈ ఉదయకాల అనుదిన ప్రార్థనలో చేసిన ప్రతి విజ్ఞాపనని, ప్రతి ప్రార్థనని మేము పొందుకొని ఉన్నామని, సఫలపరుచుకొని ఉన్నామని విశ్వసిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్.